Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్తుతి చంపకమాల వృత్తపద్యములు స్వీయ రచనా పఠనము. తిరుమల పైన నిల్చుచు ప్రదీప్త మహోజ్వల వెంకటేశ్వర, ధరణి జనాలి బ్రోచడి ఉదార గుణ పరమాత్మ శ్రీకర, కరముల మోర్తు భక్తి నన్ను గావుము ధర్మ పథానుగామిగా, నిరుపమా విశ్వపూజ్య మహనీయ రమాహృదయాబ్జ భాస్కర. భావం: తిరుమల పైన నిలిచిన ప్రదీప్త మహోజ్వల మంగళాకృతి శ్రీ వెంకటేశ్వర స్వామి, ధరిత్రి జనాళిని బ్రోచడి ఉదారగుణ పరమాత్మ శ్రీకర శుభాకార, నేను కరములను మోర్తును భక్తితో సతతము, నన్ను ధర్మపథ అనుగామిగా మార్చవలసినదిగా ప్రార్థన. నిరుపమ విశ్వపూజ్య మహనీయ శ్రీ లక్ష్మీ హృదయ పద్మభాస్కర, మమ్మల్ని చల్లగా సర్వదా కాపాడుమని ప్రార్థించుచున్నాను. స్వస్తి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్తుతి మత్తేభ వృత్త పద్యములు స్వీయ రచన పఠనము. దర్శించిన కల్గు శాంతి మదికిన్ నిస్తుల్య తేజోమయా, వనజాంఘ్రిద్వయ వెంకటేశ్వర విభో భక్తాళి సంరక్షక, ఘనకీర్తి శ్రీనాయక హరి శుభాకార మహోదార విశ్వనుతా, సప్తగిరీశ్వర వరద సర్వాభీష్ట సంధాయక.
శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తజన సంరక్షక, పద్మములు వంటి పాదయుగములు కలిగిన దేవ, లక్ష్మీనాథ, ఏడుకొండలవాడ, సకల కోరికలు తీర్చు వరద, నిన్ను దర్శించినంత మాత్రమున మనసుకు ప్రశాంతత చేకూరును, వేదన మటుమాయమగును స్వామి. మమ్ము సర్వదా కాపాడుమని ప్రార్థన. స్వస్తి. మహాలక్ష్మి సంస్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. క్షీరోదార్ణవ సంభవ శుభకరీ చిద్రూపిణి మాధవీ, నీ రమ్యాకృతి నిన్ భజింతు సతము నీరేజ పత్రేక్షణీ, కారుణ్యాలయ కామితార్థద రమా కైవల్య సంధాయిని, ధీరుంజేయగదే ధీరుంజేయగదే పరాత్పరీ, కృపం దే దీప్య తేజస్విని. క్షీరసాగర కన్యక, శుభకరి, చిద్రూపిణి శ్రీ మహాలక్ష్మి, నీ రమ్యమైన మూర్తిని నేను సర్వదా భజించెదను. కారుణ్యాలయ, కామితములు నెరవేర్చే తల్లి, మోక్షప్రదాయిని, నన్ను ధీరుంజేసి కాపాడవలసినదిగా అనంత తేజోరాశివైన నిన్ను ప్రార్థించుచున్నాను. స్వస్తి.